వీడి పేరు మక్కటుకుల మల్లయ్య. వీడు కొంచెం తేడా. వీడి గురించి తెలియాలంటే మొత్తం వీడియో చూడాల్సిందే. ఎటన్నా పోదామంటే చాలు టైం మీద ఒక్కటే వచ్చి సావది. అగ్గో గైన అత్తురుగా. అయ్యా అయ్యా ఆపండి అయ్యా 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 అయ్యా.
ఏమైందయ్యా, బండి ఎందుకు ఆపినావు?
అయ్యా జన్నారం పోవాలి, ఎక్కల్నా?
కాదు, నా బండ్లే ఒకళ్ళ మందే పెట్రోల్ ఉంది.
సరే అయ్యా పోండి. ఏమున్నాడో ఏమో, అంత పెద్ద బండి కొన్నాడు, ఒక్కరి మందం పెట్రోల్ కొట్టించుకున్నాడట. పిసోడు ఉన్నట్టున్నాడు. పా.
ఏం పీసోడు ఉన్నాడేమో, బండ్లో పెట్రోల్ ఉంటే ఒక్కళ్ళన పోవచ్చు, ఇద్దరన్న పోవచ్చు.
అగో గాలిలో ఒక్కలే అత్తుర్రు. అయ్యా అయ్యా కొద్దిగా ఆపండి అయ్యా, మీకు దండం పెడతా. జన్నారం పోవాలి, ఎక్కాలి అయ్యా.
అత్తవా?
అత్త అయ్యా.
ఎక్కువ బండి ఎక్కు.
సరే అయ్యా. ఇంతకుముందు ఒకసారి ఆపిండు కానీ ఒక్కరి మందం పెట్రోల్ కొట్టించుకున్నాడట.
బండిలో పెట్రోల్ ఉంటే ఒక్కరైనా పోవచ్చు, ఇద్దరైనా పోవచ్చు.
అయ్యో ఒకసారి నాకు గట్ల చెప్పిండు అయ్యా నాకు.
నీ చెవుల పువ్వు పెట్టిండు ఆయనే.
పోనీయండి సార్, అందరు మీలాగా ఉండరు కదా.
ఏం కావాలి?
ఏమున్నాయి?
ఇడ్లీ పూరి బజ్జీ.
ఒక సగం ప్లేట్ ఇడ్లీ తేపో.
సరే.
అబ్బా వీళ్ళు చట్నీ అయితే కమ్మగా చేసిర్రు. ఇడు ఇడ్లీ తింటుండా లేకుంటే చట్నీ తింటుండా? ఓ అయ్యా చట్నీ అయిపోయింది. అయ్యా చట్నీ అయిపోయింది, ఇంకింత తే. ఏయ్ ఇట్రా. ఏమొత్తావు పో, ఇప్పటికే చిన్న గంజడు చట్నీ తిన్నావు, సాల్ పో.
ఏమన్నా మర్చిపోయిందా? అంగి తువల సంచి. ఏం మర్చిపోలే. పైసలెన్ని? సగం ప్లేట్ ఇడ్లీ, ఒక ఛాయ. 15? ఇదిగో అయ్యా తీసుకో.
పొద్దు పొద్దుగాల గింత పెద్ద నోటికి చిల్లర ఎడికి వెళ్ళవాలి? చిల్లరి.
చిల్లర లేవు.
పొద్దు పొద్దుగాల నీతో నాకు భయసందు కానీ చిల్లరి.
నేను కీసలు ఉంచుకొని ఇత్తలేనా, సంచులు ఉంచుకొని ఇత్తలేనా? చిల్లర లేవంటే మళ్ళీ నువ్వేందో.
చిల్లరీరా.
ఏయ్ రా, నాకు మంచిగుండేది. నేను తిక్కలేత మంచోని కాదు, మక్కడుకుల మల్లయ్య. ఊళ్ళో నా పేరు చెప్తే హడల్. నువ్వు చిల్లర ఇచ్చినావు కాబట్టి ఊరుకున్నా, లేకుంటే నేను చేయాలా చేత్తు. మా సడకుని కొడుక్కి బిడ్డ పుట్టింది అయితే వచ్చిన. అవును కానీ మీదే ఊరే?
లక్షెట్టిపేట జన్నారం, లక్షెట్టిపేట జన్నారం, జన్నారం లక్షెట్టిపేట, లక్షెట్టిపేట జన్నారం, లక్ష.
అయ్యో జరుగుండయ్యా, కొంచెం జరుగుతేమైంది, కొంచెం జరుగుండయ్యా. పైసలు పీస బాగానే ఉన్నట్టుంది. ఒకరి మీద ఒకరు వడ్డట కూర్చోబెట్టిండు. నాకేమో తొడలేమో నొత్తున్నాయి. అయ్యో కొంచెం జరుగుండయ్యా. అయ్యో అయ్యో, ఇంక పైసలు దాగు. ఇగో పైసలు.
10 రూపాయలకు 500 నోట చిల్లరి.
చిల్లర లేవు.
మరి నా దగ్గర కూడా లేవు.
నిన్న మొన్న నడపలే ఆటో?
నడిపినా.
సరే, ఆ పైసలన్నీ ఏం చేసినావు?
అవన్నీ నీకెందుకు, ఫస్ట్ పైసలు.
ఇంకా తేలేకపోయి ఒక రూపాయి మక్కపొట్లం కొనుక్కొచ్చుకోరాదు.
రూపాయి మక్క పొట్లానికి 500 లోటు చిల్లర ఇస్తారా?
నువ్వే నీ ప్యాంటు కీసలల్లో చూడరాదు.
కీస లేవు, సంచు లేవు, పైసలు.
చిల్లర లేనిదే ఆటో నడుపుతున్నావా?
ఏయ్ తలకాయ ఇట్లా తిరుగుతుందా?
ఏయ్ చక్కగా మాట్లాడు, తలకాయ గిలకాయ అనకు. నేను ముందే మక్కడుకుల మల్లయ్య, ఊళ్ళో నా పేరు చెప్తే హడల్.
బిడ్డ పిండిని విసుకున్నట్టు విసుకుతా.
నువ్వు పిసుకుతే నేను గాజులు వేసుకొని కూర్చొని ఉంటానా? దా దా.
బిడ్డ షెండి ఎగిరినట్టు ఎగరకు, నీ షెండి వెలగొడతా.
అరే రారా, దా, నువ్వు రారా, నిన్ను ఇవాళ నరుకుతా రారా.
అరే అరే అరే
10 రూపాయల పిశాచింది, 10 రూపాయల కోసం అన్ని కొడతావా?
ఇక వాటు. 10 రూపాయల కోసం తన్నులు తింటివారా?
ఆటోకి పైసలు ఎవరు ఇచ్చిర్రు?
నేనే ఇచ్చిన.
అదేదో కొట్టక ముందు ఇత్తే అయిపోవుగా.
అంటే కొడతారా నాకు తెలుసారా?
10 రూపాయలు కొని తన్నులు తిన్నాడు. ఆయన ఆడిచిన్నాడు కాదే, హోటల్ టిఫిన్ చేసి హోటల్ అంతా లొల్లి పెట్టుకున్నాడు. పైసలు నేను కట్టినా.
అబ్బా.